వినుకొండ నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా వినుకొండ పట్టణం మరి రూరల్ మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. మనకు ఈ నెల అంటే జూలై 6వ తేదీన తొలి ఏకాదశి ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి తిరునాళ్ళు అనేది మన వినుకొండ టౌన్లో రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళు జరుగుతుంది. దీనికి సంబంధించి కొన్ని సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. అవి అందరూ ప్రజలందరూ గమనించాలి. తిరునాళ్ళ సందర్భంగా ఈ రోడ్ల మీద ఎటువంటి పరిస్థితుల్లో వెహికల్స్ ఎట్టబడితే అట్లా ఆపడం అనేది జరగకూడదు. ఆ విధంగా ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే విధంగా ఎవరైనా పార్కింగ్ చేసినట్లయితే ఆ వెహికల్స్ని టోయింగ్ వెహికల్ ద్వారా సీజ్ చేసి దానిని మన పోలీస్ స్టేషన్ తరలించి దాని మీద ఎక్కువ మొత్తంలో పెనాల్టీ వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తిరునాళ్ళ సందర్భంగా మన ఘాట్ రోడ్డు మీదకి, కొండ మీదకి ఏ ప్రైవేటు వాహనాలు అనుమతి లేదు. ఓన్లీ నిర్ణయించినటువంటి ఆర్టీసీ బస్సులు, అవి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తెప్పిస్తున్నారని చెప్పి ఆర్టీసీ వారు విన్నవించడం జరిగింది. ఆ బస్సుల్లో మాత్రం ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఎందుకంటే పైన ఎటువంటి పార్కింగ్ ప్లేసులు లేవు కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి ప్రజలు. అదేవిధంగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి 2 ప్లేసులు ఆఫీసర్లందరూ మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసిన తర్వాత నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ప్రభలు సంబంధించి ఎవరైనా సరే ఎన్ఎస్పి గ్రౌండ్స్, మన వినుకొండ పట్టణంలోని ఎన్ఎస్పి గ్రౌండ్స్లో పెట్టుకోవాల్సింది వస్తుంది. అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే డ్రామాలు, ఇటువంటి వచ్చేసి కోలాటాలు, ఇటువంటి సంబంధించినవి కూడా జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేయబడతాయి, అక్కడ పెట్టుకోవచ్చు. ఈ ఏ సాంస్కృతిక కార్యక్రమానికైనా సరే ముందస్తుగా ఈ జూలై 1వ తేదీ నుంచి 4వ తేదీ లోపు అది అప్లై లోకల్ టౌన్ పోలీసులు అప్లై చేసుకొని దాని అనుమతి ప్రక్రియను చేసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. అనుమతి లేకుండా ఎక్కడ పడితే అక్కడ ప్రభలు పెట్టాలని కానీ ఏ అయినా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి ఎవరైనా అనుకుంటే మాత్రం వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఇది ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా మన ఈ పండుగను ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశం ఉంది కాబట్టి ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బ్యాడ్ క్యారెక్టర్స్ ఎవరైనా సరే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చట్టరీత్యా బౌండరీ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా చేస్తాం. ఎటువంటి అవాంఛనీయ సంఘటనకు పాల్పడినా వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు చట్టరీత్యా తీసుకొని వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయబడతాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా మీకు ఏదైనా సరే సమాచారం ఉన్నట్లయితే, ఏదైనా లా అండ్ ఆర్డర్ సంబంధించి ఏదైనా సమాచారం ఉన్నట్లయితే మాకు డైరెక్ట్గా ఫోన్ చేసి తెలపగలరు. మీ యొక్క పేరు ఇవన్నీ కూడా మేము గోప్యంగా ఉంచుతామని చెప్పి తెలియజేస్తున్నాం.